ఎంతమంది ముందున్న భార్యకు ఎడాపెడా మాట్లాడడం, ఏ ముందులే దీనికి ఏం తెలుసు, బుర్ర లేదు దీనికి, బుద్ధి లేదు దీనికి అని మాట్లాడడం, భార్యల విషయంలో ప్రవర్తించే ప్రవర్తనను మనం చూస్తుంటాం. భర్తలారా, మీ భార్య బలహీన ఘటమని ఎరిగి గుర్తెరిగి ఆమెను నీవు నిష్ఠూర పెట్టకుండా ఆమెను సన్మానించి ఆమెను ప్రేమించాలి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఏ బుర్ర లేదు, బుద్ధి లేదు, ఏం మాట్లాడాలో తెలియదు, ఇలా మాట్లాడుతుందేంటి అని ఇలాంటి పదాలు నలుగురి దగ్గర ఉపయోగించి ఆమెను బాధ పెట్టి ఆమెను నిష్ఠూరు పెట్టకండి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు కుటుంబాలు చిన్న భిన్నమైపోవడానికి గల కారణం, ఈరోజు కుటుంబాలు నాశనమైపోవడానికి గల కారణం భార్యను నిష్ఠూర పెట్టడం. కుటుంబాల కుటుంబాల మధ్య అయినా, సమాజం మధ్య అయినా, స్నేహితుల మధ్య అయినా భార్యను ఎప్పుడైతే మనం నిష్ఠూర పెడతామో అప్పుడు కుటుంబంలో గొడవలు, కుటుంబంలో అల్లర్లు, కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమిత్రులారా, భార్యను నిష్ఠూర పెట్టకండి, భార్య విషయంలో శ్రద్ధ తీసుకోండి, భార్య విషయంలో జాగ్రత్త తీసుకోండి అని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.